మనం బోధన్లోని ఏకచక్రేశ్వర గోశాలలో ఉన్నాము. పక్కనే ఏకచక్రేశ్వర గోశాల అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ పక్కనే ఏకచక్రేశ్వర ఆలయం కూడా ఉంటుంది. దాని కిందనే ఏకచక్రేశ్వర గోశాల ఉంది. ఇక్కడ నిర్వాహకులు కూడా ఉన్నారు, తెలుసుకుందాం ఏంటని. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం. మొత్తం ఈ గోశాలలో ఎన్ని గోవులు ఉన్నాయి?
ఈ ఏకచక్రేశ్వర గోశాలలో దాదాపు 250 గోమాతలు ఉంటాయి. ప్రతిరోజు వాటికి
ఈ ఏకచక్రేశ్వర గోశాలలో అంటే ఎంతమందితో కూడుకొని ఈ గోశాలను నిర్మించారు?
బోధన్ ఏకచక్రేశ్వర గోశాల దాదాపు 20 మంది కార్యవర్గ సభ్యులతో నిర్వహించడం జరుగుతున్నది.
అంటే ఎన్నేళ్ళు అయింది ఇది స్థాపించి?
2011లో స్థాపించాము. దాదాపు 13 సంవత్సరాలు అవుతుంది.
అంటే ఆనాడు స్థాపించిన నాడు ఎన్ని గోవులు ఉండే, ఇప్పుడు ఎన్ని గోవులు అంత సంతతి పెంచుకుంటూ వచ్చింది. అంటే మీరు ఈ గోవుల్ని ఎవరికైనా పెంచుకుంటా అంటే ఇస్తారా, లేకపోతే ఇంకా మళ్ళీ ఇంకా కొనుకొచ్చి దీని సంతతి పెంచాలనుకుంటున్నారా?
దాదాపు 13 గోమాతల నుంచి మొదలై ఈరోజు 250 గోమాతల వరకు ఇక్కడ మనం పెంచడం జరుగుతుంది. అలాగే ఎవరైనా వ్యవసాయదారులు మాకు కావాలని అడిగితే మేము స్వచ్ఛందంగా వాళ్ళకు పట్టా పాస్బుక్, వారి ఆధార్ కార్డు చూసి ఇవ్వడం జరుగుతుంది.
అంటే గోవులను పెంచడము అని అంటే not a joke, అంటే చాలా కష్టతరమైన పని ఉంటుంది. చాలామంది పనులు కూడా కావాల్సి ఉంటుంది. ఈ గడ్డి అదంతా సేకరించాల్సి ఉంటుంది. ఎక్కడి నుంచి గడ్డి సేకరిస్తారు? దానికి ఖర్చు అంటే ఈ ఎంతమంది ఇక్కడ పనోళ్ళు ఉన్నారు, వాళ్ళకు జీతాలు ఎట్లా, ఈ గడ్డి వాటికి ఖర్చు అదంతా ఎక్కడి నుంచి వస్తుంది?
బోధన్ ఏకచక్రేశ్వర గోశాలకు సంబంధించి ప్రతి షాపు నుంచి 101 రూపాయి నుంచి వారికి తోచిన అంత సాయం వారు చేస్తూ ఉంటారు. అలాగే బోధన్ స్వచ్ఛ గోశాల టీం అని మనకున్నది. దాదాపు 20 మంది ప్రతి 6 నెలలకు ఒక్కసారి గడ్డి సేకరణ వారు చేసి, అలాగే మనకు వ్యవసాయదారులు కూడా స్వచ్ఛందంగా ట్రాక్టర్లలో ఇది ఇస్తూ ఉంటారు గడ్డిని.
అంటే ఇక్కడ పనిచేసే ఎంతమంది పనిచేస్తారు, వాళ్ళకి ఎట్లా జీతాలు ఎట్లా వస్తాయి?
ఇక్కడ దాదాపు 14 మంది లేబర్ పనిచేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి వారికి దినచర్య కాక నెలకు ఇంత జీతం ఉంటుంది. ప్రతి ఒక్కరికి ప్రతి నెల 5వ తారీఖు వరకు జీతం ఇచ్చేస్తాం.
అంటే ఈ 250 గోవుల్లో పాలిచ్చే గోవులు ఏమైనా ఉంటాయా?
దాదాపు 10 ఆవులు ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా సేవా కార్యక్రమం. కేవలం ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా, ఎక్కడైనా వదిలేసిన ఆవులు ఉంటే వాటిని తీసుకొచ్చి మేము గోశాలలో సేవ చేస్తూ ఉంటాం. ఇక్కడ పాల ఉత్పత్తికి ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం సేవ మట్టుకే మా గోశాలలో నిర్వహిస్తాం.
ఇప్పుడు ఈ 250 గోవుల్లో ఏ గోవు కన్నా అంటే మామూలుగా అంటే ఏదైనా దానికి రోగం వచ్చో లేకపోతే ఏదైనా డ్యామేజ్ అయ్యి ఉంటే డాక్టర్ని ఎట్లా, అంటే మీ దగ్గర డాక్టర్ ఉన్నాడా లేకపోతే బయట నుంచి తీసుకొచ్చుకొని డాక్టర్ని అడాప్ట్ చేసుకుంటారు?
మేము ప్రతిరోజు మాకు డాక్టర్ని నియమించాము, నెలవారీగా జీతం ఇస్తాము. ప్రతిరోజు వచ్చి ఆయన డైలీ చెకప్ చేస్తూ ఉంటారు. అనారోగ్యమైన వాటికి కూడా వాటికి సంబంధించిన మందులు ఇచ్చి ఆరోగ్యంగా తీర్చిదిద్దుతాం.
అంటే ఈ గడ్డి ఎండుగడ్డి మట్టుకే ఇస్తారా లేకపోతే ఎక్కడన్నా మీరు పచ్చిగడ్డి గాసం పెంచి దాన్ని అంటే కట్ చేసి అంత తౌడులాగా వేస్తారు కదా, అట్లాంటివి ఏమన్నా వాటికి ఇస్తా ఉన్నారా? ఇది ప్లస్ వాటర్ ఫెసిలిటీ ఎటు నుంచి వస్తుంది?
మాకు శ్రీవర్ధన్ సార్ అని దాత ఉన్నాడు. దాదాపు 4 ఎకరాల పొలము ఇవ్వడం జరిగింది. అందులో గడ్డి ప్రతిరోజు మేము పచ్చిగడ్డి తీసుకొని ఆటో ద్వారా తెచ్చి డైలీ మనం పచ్చిగడ్డి కూడా వేస్తూ ఉంటాం.
అదే ఇంకా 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 గాస అంటే గాసము అది ఈ వచ్చిన పాలను ఏం చేస్తూ ఉంటారు?
వచ్చిన పాలను ఎవరికైనా మేము ఇక్కడ అమ్ముతాము. డైలీ ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు పాలు అయిపోతాయి. దాదాపు ఒక 15 నుంచి 20 లీటర్ల వరకు పాలు వస్తాయి. ఎవరైనా కాలు చేతులు ఇరిగితే వారికి మన గోశాల నుంచి పేరు ఉంది, ఇక్కడ దొరుకుతాయన్న ఒక పేరుతోని అందరు ఇక్కడ వచ్చి పాలు తీసుకొని వెళ్తూ ఉంటారు.
మీరేమో ఓ సైడు గోశాల నిర్మించి ఇంత ఇంత ఖర్చుతో కూడుకున్న దాన్ని ఈ 250 గోవుల్ని మీరు పెంచుతూ ఉన్నారు. కొంతమంది ఈ గోవుల్ని కోసి తింటా ఉన్నారు. దానికి మీరేం సమాధానం చెప్తారు?
గోశాల నిర్వహణనే మాకు కష్టమైన, దీంట్లో సంతోషమైన విషయం ఏంటంటే సేవ చేస్తున్నామన్న భావనతో మేము సేవ చేస్తూ ఉన్నాము. ఇక ఇతర మతస్థులు మన గోమాతలను వధించి ప్రతి సంవత్సరము నడుస్తూ ఉంటుంది. ఇక మేము కంప్లైంట్ ఇస్తూ ఉంటాం గవర్నమెంట్కి, కానీ ఆ వధ మాత్రం ఇప్పటి వరకు ఆగలేదు. దానిపైన గవర్నమెంట్ ఒక కఠినమైన చర్య తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈరోజు మన వ్యవస్థలో పోలీస్ వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తే వాటి యొక్క కఠినమైన చర్య తీసుకుంటే గోవధ కూడా మనం అరికట్టగలుగుతాం. వారి సహాయ సహకారాలు కూడా మనకు అవసరమని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఇంకా ఈ గోశాలకు సంబంధించి డెవలప్మెంట్లు ఇంకేమైనా చేయాలనుకుంటున్నారా? చేయాలనుకుంటే మీకు రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది?
మాకు బోధన్ గోశాలలో దాదాపు 250 గోమాతలు ఉన్నాయి. వాటికి స్థలం సరిపోవట్లేదు. మాకు గవర్నమెంట్ పరంగా ఆర్థిక సహాయాన్ని అందిస్తే బోధన్లో ఉన్న రోడ్లపైన ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మేము దత్తత తీసుకొని మాకు ఒక 4 ఎకరాలు గవర్నమెంట్ స్థలం ఇస్తే మేమే వాటిని చూసుకునే బాధ్యత కూడా మా పైన ఉంటుంది. ఈరోజు రోడ్లపై ఉన్న గోమాతలను బండ్ల ద్వారా, కార్ల ద్వారా వాటికి యాక్సిడెంట్ అయ్యి నడవలేని పరిస్థితుల్లో ఉన్నాయి. వాటి సంరక్షణ బాధ్యత కూడా గోశాల నిర్వహిస్తుంది. గవర్నమెంట్ పరంగా మాకు కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తే ఇలాంటి చర్యలు జరగకుండా మేము చూసుకుంటామని తెలియజేస్తున్నాం.
స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్లారా ఈ విషయాన్ని?
మన గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఆయన తన వంతు సహాయాన్ని అందిస్తా అని మాట ఇవ్వడం జరిగింది. అలాగే మనకు ధరంపురి అరవింద్ గారు కూడా తన వంతు సహాయాన్ని అందించారు. ఇప్పుడు ముంగట ఏదైతే ప్రహరీ గోడ నిర్మిస్తున్నామో వారి ఆర్థిక సహాయం వలన ప్రహరీ గోడ కూడా నిర్మిస్తున్నాము. ఇలాగే మనకు బోధనలున్న ప్రముఖులు దాదాపు తమకు తోచిన విధంగా సహాయాన్ని అందిస్తున్నారు. అయినా మాకు ప్రతి నెల 1,50,000 వరకు ఖర్చు ఉంటుంది. దీనికి మట్టుకే మాకు సరిపోతుంది. అభివృద్ధి మేము చేయలేకపోతున్నాము. గవర్నమెంట్ పరంగా ఇంకా మాకు ఆర్థిక సహాయాన్ని అందిస్తే గోమాతలను రక్షించే పూర్తిగా మాకు అధికారం ఉంటుంది.
చూసాం కదా, గోశాల నిర్వాహకుల్లో ఒకరైన వినోద్ పట్వారి ఏం చెప్తా ఉన్నారు అని అంటే, ఇక్కడ 250 గోవులు ఉన్నాయి. అంతేకాకుండా రోడ్ల మీద ఇప్పుడు ఆ గోవుల్ని కొంచెము అంటే రోడ్ల మీద వదిలేసి పెట్టిపోయి ఉంటారు కొంతమంది. ఊరి మీద ఇడిచిపెట్టిన గోవులు అని అంటారు వాటిని. అవి రోడ్ల మీద బైక్లో మన ఇంకా కార్లో అట్లాంటి వాటికి యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిపోయిన వాటిని కూడా ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం, విజువల్స్లో కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా పాపం వాటికి కాలు ఇరగడము, అదంతా ఇరిగిపోవడము, అదంతా అట్లాంటి గోవులను కూడా ఇక్కడ తీసుకొచ్చి వినోద్ పాటి వారి వాళ్ళ టీం 20 మంది కలిసి తీసుకొచ్చి వాటిని కూడా వాటి సంరక్షణ చూస్తూ ఉన్నాడు. ఎప్పటికప్పుడు డాక్టర్ కూడా వచ్చి ఇక్కడ దీన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఇక్కడ వాళ్ళు గవర్నమెంట్కు అప్పీల్ చేసుకునేది ఒకటే చెప్తా ఉన్నాడు, ఈ 250 గోవులను చూడడము ప్లస్ ఇంకా ముందట వాటిని అంటే ప్రహరీ కూడా అదంతా చేసుకోవడానికి మాకు ఇంకా కొంచెము గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా చాలా బాగా చూసుకుంటాము. ఇక్కడ రోడ్ల మీద ఏ గోవులు లేకుండా అవన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటామని చెప్తా ఉన్నాడు. గవర్నమెంట్ సహాయం వాళ్ళు కోరుతూ ఉన్నారు. గవర్నమెంట్ సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు ఆశిస్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.